ఇక్కడ చూసుకోరే బడా Ganesh జబర్దస్త్ ఉంది.
ఏదిరా?
తమ్మ పెట్టండి, మీరు పెట్టండి. ఇదేనా ఇది? ఇదేనా?
ఆవనే ఆవనే ఇచ్చింది.
పోయా మనం తింటావా? తినొద్దా అండి మంచిగా.
అరే ఏదిరా బాగుంది అన్నది?
आप सेलमैन है आप? हाँ आपका है मूर्ति?
कितने? डेढ़ सौ.
నమస్తే దోస్తులు,
Welcome back to our channel Thinandi Thagandi.
So దోస్తులు ఇవాళ ముచ్చట ఏంటంటే మన Ganesh అయితే తెస్తానికి ఏదో పోతున్నాం. అందరం అయితే వచ్చేసినాం. లైట్ లైట్గా వర్షం అయితే పడుతుంది. ఈ వానలో పోయి హైదరాబాద్ పోయి వినాయకుని తీయాలనుకుంటాం. మేమైతే పోయి వినాయకుని తీసుకొస్తాం, మొత్తం చూపిస్తాం. కంప్లీట్గా ఫుల్ వీడియో చూసేరి. మన ఛానల్ కొర అయితే కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసేయండి. ఇక చలో ముందే స్టార్ట్ చేస్తాం వీడియో, చూసేసుకోరు ఇక. సో దోస్తులు మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయినాం. మేము స్టార్ట్ అయ్యేసరికి బయట ఫుల్ వర్షం పడుతుంది. మా డ్రైవర్ సాబ్ అయితే మరి డ్రైవింగ్ చేస్తుండు. ఇక్కడ మన సంజయ్ బాబు కూడా వచ్చేసిండు.
Hi friends,
అయితే మా యూత్లో మేమే వినాయకుడు ఇప్పిస్తున్నాం. మా hash tag seven తరపు నుంచి గణేషుడిని మేమే స్పాన్సర్షిప్ చేసేస్తున్నాం.
yes hashtag seven. ఇప్పుడైతే మరి
ఎట్లుంటుంది ఏం కథ, ఏ వినాయకుని తీసుకుంటున్నాం మొత్తం టోటల్గా చూపించేస్తాం.
థర్టీ ఫీట్ వినాయకుడు అయితే అనుకుంటున్నాం మేమైతే.
కానీ అది అనుకోవడం వరకే ఉంటుంది.
చూడాలి ఎట్లయితుందో. అంటే మా ఊర్లో ఊర్లో తాకుతాయి అని చెప్పేసి మేము ఏమంటారు డ్రాప్ అయిపోయినాం.
లేకుంటే ఈ పాటికి క్రేన్లు పెద్ద పెద్ద క్రేన్లతో తీసుకుందాము. కాకుంటే మా దగ్గర పైసలు ఉండేవి, కానీ మేము అనుకుంటాం అట్లా తీసుకొస్తామని.
కానీ తీసుకొస్తాం.
అది బయట మాత్రం వర్షం పడుతుంది, చూపిస్తాం వర్షం గిడ పొట్టు పొట్టు పడుతుంది. వెనక గొర్రెల మంద లెక్క కూర్చోబెట్టినాం మా పొరాలని, గొర్రెల మందనే సేమ్ చూపిస్తా అలానే గిడ చూడరు ఒకసారి.
దోస్తులు చూసుకొని ఎట్లా పడుతుందో వాన, పొట్టు పొట్టు కొడుతుంది వాన, అద్దం కూడా కనిపిస్తలేదు. ఏం వాన ఏం వాన ఏం వాన, పొట్టు పొట్టు ఎట్లా పడుతుంది వాన.
చంపుతుందిగా.
మా వినాయకుని తెస్తాటే ఉన్నాం ఇవాళ ఇక ఈ వానకు.
పొలాలు మొత్తం తడిసిరు.
సో దోస్తులు చూసిరు కదా మన వాళ్ళు ఎట్లు లోపల. మేమైతే ప్రస్తుతానికైతే అంబర్పేటకి అయితే చేరుకున్నాం. ఇప్పుడు పెద్ద అంబర్పేటకు వచ్చినాం. నెక్స్ట్ అవుటర్ రింగ్ ఏంది ఇది ఆటో నగరా, ఆటో నగర్ పోతున్నాం. ఆడ చూద్దామని. వర్షం అయితే ఇంకా తగ్గలేదు, బాగానే పడుతుంది వాన. వినాయక ఉండపోతా వర్షం.
కుండపోత వర్షం ఉంది ఇక్కడ,
వినాయకులు మాత్రం తీసుకుపోయేటోళ్ళు పరదలు కప్పుకొని తీసుకుపోతున్నారు. మా పరిస్థితి ఎట్లుంటుందో. వానకి వినాయకులు అనేది తడిసిపోయినాయి, గణేషులు సగం గణేషులు తడిసిపోయినాయి ఆడ రోడ్డు మీద పెట్టిరు. మాది ఎట్లుంటుందో గోస, ఆడ వినాయకులు చూద్దరు మీరే, ఓకేనా?
ఫుల్ వర్షం అవుతుంది మనకు. అప్పటి నుంచి స్టార్ట్ అయిపోయింది, ఇక్కడ దాకా సేమ్ అట్లనే ఉంది.
రోడే కనిపిస్తుంది.
మొత్తం రోడ్డు కనిపించట్లేదు.
చాలా ఇబ్బంది అవుతుంది నాకైతే బండి నడుపుతున్నా.
డ్రైవర్కి చాలా ఇబ్బంది అవుతుంది.
కానీ మేము థర్టీ ఫీట్ వినాయకుడు అనుకున్నాం, కానీ అసలు మాకు సహకరిస్తలేదు నేచర్ గిడ.
వాస్తవానికి అయితే డ్రైవర్కి ఇబ్బంది ఎందుకు అవుతుంది అంటే కొద్దిగా మత్తు లేక ఇబ్బంది అవుతుంది. అదే ఉంటే ఇట్లా ఏమి ఉండవు, మంచిగా ఉండవు.
అయితే ఇక్కడ రోడ్డు కనిపిస్తలేదు, వాన వస్తుంది.
నువ్వు బండి నడుపు,
చాలా కష్టపడుతున్నాం మా గణేశుడిని పెట్టుకోవడానికి. మీరు కూడా సపోర్ట్ చేయాలి కొద్దిగా, చందాలు రాయరు మార్కెట్.
ఇంకెన్ని అడ్డంకులు ప్రకృతి మాకు ఎన్ని అడ్డంకులు చేసినా మేము వినాయకుడు తీసుకెళ్ళేది ఖాయం. పైన లజడి వినాయకుడి కోసం,
ఈ అలజడి ఎవరి కోసం?
రేపటి కోసం
రేపటి కోసం. రేపు మనకు ఇంత ప్రకృతి
శంబాలకి వెళ్ళాలి.
ఎడిగిరా
శంబాల
గంట అయితే వద్దురా నాయన.
ఇక్కడ ఆపరా, అది గల్ల కిందకు పోతున్నాం ఇంకా తోకర్లకు.
చలో దోస్తులు, మనం అయితే ఆటో నగర్కి వచ్చేసినాం ఇప్పుడే. వాన మాత్రం మామూలు పడతలేదు, చాలా ఇబ్బందులు పడ్డాం. సో మనం వచ్చేసిన బొమ్మలు అయితే తక్కువనే ఉన్నాయి. మరి మనకి ఏం దొరుకుతుందో చూసుకుందాం. అక్కడ కూడా ఒకసారి
ఫ్రెండ్స్ ఈరోజు అయితే మనం వినాయకులు చూడడానికి వచ్చినాం సార్. చాలా బాగున్నాయి అసలు, ఎంత బాగున్నాయి అంటే జబర్దస్త్ ఉన్నాయి అసలు. బాగుందిరా, మంచి క్లాంతో
చూసుకోవచ్చు గాయ్స్, ఇక్కడ మన Ganesh అయితే ఎట్లున్నారు.
ఈ గణేషుడు బాగుందిరా. చూసుకుంటారా దోస్తులు ఎటున్నాయో గణేషులు, జబర్దస్త్ జబర్దస్త్ తయారు చేసారు. ఇక్కడ పెద్ద వినాయక చూపిస్తుంది ఇక్కడ ఇక్కడ చూసుకోరి బడా Ganesh జబర్దస్త్ ఉంది. ఎంతనా ఇది? థర్టీ థౌజండా? థర్టీ థౌజండ్ అంట. రేపటి వరకు ఉంటుంది, వచ్చి తీసుకోవచ్చు.
అరే లడ్డు ఇక్కడ ఇక్కడ వినాయకుడు బాగుంది చూసిరా? కమాన్
అది పోయిందిరా ఆల్రెడీ.
అరే ఎంత మంచిగా ఉందిరా, తీసుకుందాం రా. అరే ఇది తీసుకుందాం రా ఈ గణేషుని, జబర్దస్త్ ఉంది దోస్తులు. ఈ వినాయకుని తీసుకుందాం. అరే ఇది తీసుకుందాం రా, ఎక్కువ ఆటలు పోకురా. ఇది పోయిందట పోయిందటనా?
నాకు ఈ ఐట్లో తీసుకుంటా ఇప్పుడు. ఈ ఐట్లో మంచిగా ఉంటే బాగుంది.
మాట చెప్పరు మీరు.
అదేదో అదే తీసుకున్నాం మారా.
మావాడు ఎప్పుడు పెద్ద తీసుకోదాం అంటాడు, మన ఎవరు లేవుపాలు వినాయకుడిని. ఏదో చిన్నగా ఉంది ఇది తీసుకుందాం.
ఓరే బాబు అదే తీసుకున్నాం మారా. దాని బదులు అది దానికన్నా మంచిగా
అంతే మీ మీరేనా అసలు?
అమ్ముతలేదు మందురా, మీరు తీసుకుంటారేమో అనుకుంటున్నాం.
ఓరి
చిన్న గిచ్చి అయిపోయింది, అందుకే మేము అమ్ముతున్నాం.
ఫైనల్ ఒక రేటు చెప్పాను బ్రో, పది పది రోడ్ రేట్లు అక్కడ ఒకటి రేటు చెప్తా. ఏడు వేలు ఇచ్చేస్తాం, ఇచ్చేసి ఆటలు ఇస్తాను మీకు.
వద్దు బాయ్, ఇగో ఏడు వేలు అంటే
పది రేట్లు వద్దు బ్రో, ఏడు వేలు
మొత్తం ఏడు వేలు.
పదివేలకు కూడా రాదన్న,
మూడు పీసులు వేసుకుని వెళ్ళిపో అన్న.
అట్లా ఏంది బ్రదర్, చూసిరా ఎంత రేట్లు ఉన్నాయో?
పదివేలకు కూడా రాదు.
ఎక్కువ రేట్లు చెప్తారు మన వాళ్ళు. పదివేలు లాస్ట్.
పదివేలు కూడా రాదు, పదిహేను వేలు లాస్ట్.
ఏది గత మాడితే ఎట్లా బ్రో?
బాయ్ తక్కువ బాయ్ కాదు, మీదే షెడ్ ఇది
బ్రో మేము ఎంత కొన్నాం తెలుసా? ఇరవై వేలు కొన్నాం మేము.
చెట్టు మనదే.
కాకుండా మీరు కొనుక్కొని వాళ్ళు అమ్ముతారు ఏంది?
అదే మన స్టోరీ.
అంతేనా? కమాన్ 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 వినాయక్, ఇలా చూసుకోరు ఎంత పెద్దగా ఉన్నాయో.
किधर गया? कवर लेके गया इसका, वो कवर लेके गया उन्होंने. बरा कवर मारा आपने नहीं करा.
తీసుకుందామా మరి? ఏమంటారు లడ్డు లడ్డు మరి తీసుకుందాం చెప్పు. సారే రామ్ సారే రామ్ పెద్ద గణపతి సారే రామ్ గణపతి బప్పా మోరియా మంగళమూర్తి వినాయకుడు కొని అక్కడ పెద్ద మామూలు ఇక్కడ మనలో చూసారు ఇక్కడ ఇక్కడ
అదే అదే అది తీసుకుందాం.
చూసుకో.
నాలుగు వేలకు సెట్ చేసిన, నాలుగు వేలకు సెట్ చేసిన.
వీడియో తీరా, వీడియో తీరా, వీడియో వీడియో తీ. తంబాకు వేసుకున్నా.
అంతేనా?
నాలుగు వేలకు ఇస్తా.
ఏదిరా?
తమ్మ పెట్టండి,
తిను, అందరు తిను.
పెట్టు. ఇదేనా ఇది?
ఆ?
ఇదేనా?
ఆమె ఆమె ఇచ్చింది.
ఆ.
పోయా, నువ్వు తింటావా? తినొద్దా అండి మంచిగా.
అరే ఏదిరా బాగుంది అన్నది
ఇది
చూడు బాబాయ్ ఒకసారి నువ్వు చూడు.
సారే రామ్ సారే రామ్ గజానన సారే రామ్ గణపతి బప్పా మోరియా.
హలో చిన్న కాదురా, చిన్న కాదురా.
చేయరా
మా వాళ్ళు అయితే నచ్చలేరు, వేరే సైడ్కి పోతున్నాం.
వాసానికి ఇక్కడ వినాయకులు లేవు, ముందు వినాయకులు చూస్తున్నాం. మరి
ఇక్కడ ఎక్కువ రేట్లు అంటారు పైన, వేరే సైడ్కి పోతాం, ఆడ చూస్తాం, నచ్చితే తీసుకుంటాం, లేకుంటే గింత వినాయకుని తీసుకుపోతాం. ఏదైనా దేవుడే పెడతాం. వాన పడుతుంది, వానకు బయట కూడా పోయింది వానకు. బంద్ చేయి.
బ్లాక్ కలర్
అదే ఫస్ట్ మనం వేసేటే పక్క మనకు.
అన్నీ లేకపోతే గాడిగా పోదాం.
ఇది
గిల్లకే ఉన్నారా మనకు కావాల్సింది?
అరే బాబు ఇక్కడ చూడొస్తాయి పర్రా తీసుకుందాం మరి.
చూద్దాం ఇట్లా.
అబ్బా ఇది బాగుంది రా, కళ్ళు బాగుంది. अबे कितना ये सेलमैन है इधर देखो, सेलमैन भाई कितना?
పాయసం
पाँच सौ पाँच सौ का आता पूरा
పంద్రా
पंद्रह हजार। ये क्या है भाई?
హిందీ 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 వస్తే బాగుంది నాకు తప్పలేదు.
हाँ आप सेलमैन है आप? हाँ आपका है मूर्ति
कितने? डेढ़ सौ.
మనకి అప్పుడు తీసుకున్న వినాయకుడు ఇదేరా,
ఏ?
రోడ్డు మీద తీసుకో.
సో దోస్తులు అంబర్పేటలో ఆటోనగర్లో అయితే చూసినాం, మంచిగానే ఉన్నాయి కానీ కొంచెం పైసలు ఎక్కువ చెప్తున్నారు, మనకు అంత వర్త అనిపిస్తారు. తిరిగి తిరిగి కాలేజీ వేస్టకు వచ్చింది. మనం ఎక్కినాం ఇక డ్రైవింగ్లు ఎక్కి చక్కగా నాగోలు కొట్టేస్తున్నాం బండి. ప్రస్తుతానికి ఏడున్నాను ఇప్పుడు
నాగోల్
నాగోలేనా ఇది?
ఎంటర్ అయ్యాను. లక్కీ లక్కీ కాడు నువ్వు
నాగోలు ఎంటర్ అయినాం. ఏంది రా లక్క ఒకటి రా, ఇది అంటారుగా నాగోలు ఉన్నాం ప్రస్తుతానికి.
లక్కీ.
పోయి ఆడ చూస్తాం మరి ఎట్లుంటుంది ఏం కథనో చూస్తాం, మంచిగా ఉంటే తీసుకొని వెళ్ళిపోతాం, చూపిస్తాం మీకు ఇక్కడ చూడరు.
తెల్లారుతట్టుంది వినాయకుడు చేసేటప్పుడు, మనం తీసేటప్పుడు ఎట్లా అవుతుందో చూడాలి.
ఆగరం ఆగమనమా ఏమంటారు కదా,
ఆగమన్ ఆగమన్
ఆగానం
ఆగనమాట,
ఆగమనం
ఆగమన్.
ఆగమన్ ఆగమన్ ఉంది ఇప్పుడు.
ఆగమనం హోటల్ హోటలింగ్ అదే ఆగమనం ఏమో.
బాగున్నాడు.
పాటలు పాడరా. అమ్మా నాకేమో గాని ఆకలి అవుతున్నదే.
తీసుకొచ్చేది ఉండే
పాడతారా పాడరా సార్? వాన వస్తుందా సార్? వాన వస్తుందా?
నాగోల్కి అయితే వచ్చేసినాం. ఇక చూసుకోరు వినాయకులు ఎట్లున్నాయో. Ganesh మహారాజ్కి. మా పొరగాలు అయితే ఏది నస్తలేరు, తిప్పతావుర్రు తిప్పతావుర్రు.
అది ఉండేది అట్లుంటారు, పలుకురం కాదు అది. అది ఇంకా కిరీటం ఇస్తారు కుదానుడు.
జస్ట్ ముప్పై ఐదు.
బాగుంది లడ్డు.
బుకింగ్ అయిందమ్మా ఆల్రెడీ, అది బుకింగ్.
ఇది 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 కూడా ఈడగట్టిరు గట్లగా బాగుందిరా. ఇది బాగుందిరా.
శివా
ఏడు సాయి, అరే ఇంక రారా.
నలభై
బాగుందా? బాగుందా?
చక్కగా ఇటు చూడనా
బుకింగ్ అయింది అది ఆల్రెడీ, పట్టగట్టి.
తీసుకునే వాళ్ళు దాని వేసుకోవాలి. ఆటో కూడా మాట్లాడినాం ఐదు వందలు.
సో దోస్తులు మొత్తానికైతే తిరిగి తిరిగి అంబర్పేట, ఆటోనగరు చాలా తిరిగినాం. మస్తు ప్రైజులు ఉండే. మా బుర్రలీడ ఇద్దరు నచ్చుతురు, ఇద్దరు నచ్చలేరు గణేషుని. మేము మొత్తానికి అయితే నాగోల్కి వచ్చినాం. నాగోల్లో ఒక నాలుగైదు చెట్లు తిరిగినాం. తిరిగినాక రేటు గిట బాగానే ఉన్నాయి రేటు గిట. అయితే మేము అందరం కలిసి ఒక్క వినాయకుడు నచ్చినాం. అందరికి నచ్చిందంటే నచ్చిందని చెప్పారు మా యూత్ అంతా. మేముండి ఆ వినాయకుని అయితే తీసేసుకున్నాం. ఎనిమిది వేల రూపాయలు తీసేసుకున్నాం వినాయకుడిని. ఆ వినాయకుడు ఎట్లుందో చూసేది ఒకసారి రండి చూపిస్తా. ఇది మా Ganesh ఫైనల్గా ఇదంతా మన గ్యాంగ్. మొత్తానికి అయితే ఇది మనది Ganesh ఫైనల్గా. సో దోస్తులు చూసిరు కదా మన గణేశుడు ఎట్లుందో కామెంట్ చేయండి. మనం పెట్టిన ప్రైస్ ఎయిట్ థౌజండ్, మరి పడితో కాదో చెప్పండి. అన్ననే మనకు వినాయకుని అయితే ఇచ్చింది అన్ననే సాయి అన్న, అన్ననే సాయి హైదరాబాద్ అన్నది రెడీ పెట్టిరు. రేపు పొద్దున వరకు మీరు ఒకవేళ వీడియో చూస్తే వచ్చేసారు ఇక్కడికి, ఓకేనా?
క్యాష్ ఏడు వేలు ఇచ్చినాం, ఫోన్పే వెయ్యి రూపాయలు కొడతాం.
కొంచెం ఎనిమిది వేల ఒక వంద వంద రూపాయలు అన్న మనకు కొంచెం ఛాయ్ పైసలు తీసుకున్నాం. సో దోస్తులు ఇక మన వినాయకుని అయితే బండ్లు ఎక్కించుకొని స్టార్ట్ అయిపోయి ఇక మనోళ్ళు టిఫిన్ చేస్తామంటే ఇక ఎల్బీ నగర్ మీకు వస్తున్నాం. నాగోల్ నుంచి ఎల్బీ నగర్లో అయితే ఆగినాం టిఫిన్ చేస్తానికి. మనోళ్ళు అయితే బండి దిగేసిర్రు. ప్రస్తుతానికి అయితే మనమే ట్రైనింగ్ చేస్తున్నాం. ఇక మనోళ్ళు కూడా ఉండు కొద్దిగా.
బాగా తినాలి.
డబ్బులు ఉన్నాయా?
డబ్బులు ఊరికే రావు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే వినాయకుని తీసుకురావడానికి వచ్చాం కాబట్టి
మళ్ళీ పసుకాంజలు రారా?
ఎల్బీనగర్ దగ్గర ఆగినాం. ఇవాళ టిఫిన్ చేస్తున్నాం, ఆకలి అవుతుంది బాగా. వినాయకుని కోసం దోలాడు టైం అయితే వచ్చేసి మనకు టూ థర్టీ అవుతుంది టైం.
వేడి వేడి ఇడ్లు ఉన్నాయి, దోశలు.
టూ థర్టీలో మనం వేడి వేడిగా వాన కవర్ ఎగిరిపోయింది దేవుంది. గడ్డ పెట్టి పోతారు మీరు. అందుకే కాళ్ళ కింద పెట్టమని చెప్పేది ఆడ.
ఒరే కవర్ అయిపోతుందిరా నాయన, వాళ్ళకి తెరుస్తా దేవుడు.
ఓపెనింగ్ మామూలు జరగలే.
సో దోస్తులు చూసుకోరు, మన వాళ్ళు అయితే మేస్తారు. శివుడు అయితే జర కొంచెం ఆకలితోనే ఉండే, ఇలా పొద్దుగాల చక్కెర చక్కెర వస్తుంది. ఏయ్
తీసుకోండి ఫ్రెండ్స్, మాకైతే కాళ్ళు అయితే ఇట్లా గలీజ్ అయిపోయినాయి మొత్తం తిరిగి తిరిగి వానలకు వర్షంలో మొత్తం బుట్ట బుట్ట అయిపోయినాం ఇవాళ మేమైతే.
సో దోస్తులు టిఫిన్ అయితే చేస్తాం మరి ఇక.
ఇక్కడ స్నాప్ అయితే తీస్తాడు, స్నాప్ తీయండి మాత్రం తినడు, ఏది తినడు. ఏది చేసినా స్నాప్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. స్నాప్ లేని ఉండడు వీడు. స్నాప్ స్నాప్ కావాలంటే ఏదైనా ఒకటి చేస్తాడు అంతే. ఇక్కడ ఎక్కడ ఉండో కనుక్కోవాలంటే స్నాప్ చూడాలి అంతే, స్నాప్లో తెలిసిపోతుంది. తిను తిని తిను ఇక.
ఎట్లుందిరా బాబు టేస్ట్? నిజంగా చెప్పు, ఉత్తిగా గిట్ట నాకు నిజంగా.
సూపర్ ఉంది, మంచిగా గరం గరం సూపర్ ఉంది.
అదే గంటలే వాళ్ళు అంటే అక్కడే.
ఇక్కడ ఇక్కడ
ఆనియన్ గిదే నాకు
శరిసగా వేసుకుందా దానికి ఏని.
అది వాళ్ళకి.
ఇంకా రెండే అన్న. దోస్తులు ఇక టిఫిన్ అయితే చేసినాం. ఇక మొత్తానికైతే మనం వచ్చిన పని అయితే అయిపోయింది. ఇక ఇంటికైతే పోతున్నాం. ఎవ్వరికి ఒప్పుకోలేవు, అందరం అలసిపోయినాం. పొద్దుగాల మనం అందరం డ్యూటీకి పోవాలి పండుగ పూట. ఓకేనా? ఇక కలుసుకుందాం మరి ఇక.